హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో తిరుమలలో శ్రీవారి మెట్లు ఎక్కిన తర్వాత అకామిడేషన్ గురించి, సుపదం ఆర్జిత సేవల ఎంట్రీస్ ఎక్కడ ఉన్నాయి, వాటికి ఎలా వెళ్ళాలి, ఆ దారి గురించి, అక్కడ నుండి మాడవీధులకి ఎలా వెళ్ళాలి అనే డీటెయిల్స్ని మీతో షేర్ చేసుకున్నాను. బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి కూడా షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో CRO Office దగ్గర అకామిడేషన్ గురించి, అలాగే ఆర్జిత సేవలు తిరుమలలో బుకింగ్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకని సార్, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వలన, లైక్ చేసి షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమలకి చేరుకున్నాము. ఒకవేళ అలిపిరి మెట్టు మార్గం ద్వారా తిరుమల చేరుకోవాలి అంటే తిరుపతి బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ మనకి బస్సులు అవైలబుల్గా ఉంటాయి, ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. బస్ ద్వారా కానీ ఆటో ద్వారా కానీ మనం అలిపిరి మెట్టు మార్గానికి చేరుకోవచ్చు. అక్కడ కూడా ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మన లగేజ్ని ఇచ్చేస్తే కరెక్ట్గా మనం మెట్లు ఎక్కే చివరికి మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మన లగేజ్ని రిసీవ్ చేసుకోవచ్చు. అలిపిరి మెట్టు మార్గంలో కూడా రోజుకి 10,000 మందికి దివ్య దర్శనం టికెట్లు ఇస్తున్నారు. 12 లోపు పిల్లల్ని తీసుకొని ఎక్కే వాళ్ళైతే ఉదయం 7 నుండి మధ్యాహ్నం 2 వరకు మంచి సమయం. మధ్యాహ్నం 2 తర్వాత 12 లోపు పిల్లల్ని అలౌ చేయరు. మెట్ల మార్గం ద్వారా ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడైనా గ్రూపుగా వెళ్ళాలి. ఎప్పుడు ఒంటరిగా వెళ్ళడం, పిల్లల్ని ముందుగా పంపించడం లాంటివి చేయకుండా పిల్లల్ని కూడా మీతో ఉంచుకొని జాగ్రత్తగా మెట్లు ఎక్కాలి. మనం శ్రీవారి మెట్టు లాస్ట్కి వచ్చిన తర్వాత MBC 32 దగ్గరికి మనం వస్తాము. అక్కడి నుంచి బస్సులు, జీప్స్ అవైలబుల్గా ఉంటాయి. అక్కడి నుంచి మనం CRO Office దగ్గరికి రావచ్చు. అదే అలిపిరి మెట్టు మార్గం నుండి వచ్చేట్లయితే లగేజ్ని తీసుకొని స్ట్రైట్గా ముందుకు నడుచుకుంటూ వస్తే మనకి CRO Office కనపడుతుంది. బస్ స్టాండ్కి కొంచెం దూరంలోనే CRO Office ఉంటుంది. మనం ఉచిత బస్సు ఏదెక్కినా సరే వాళ్ళని CRO Office దగ్గర ఆపమంటే ఖచ్చితంగా ఆపుతారు. ఈ CRO ఆఫీస్కి కొంచెం ముందు దూరంలోనే బస్ స్టాండ్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల కూడా విశ్రాంతి భవనాలు ఉంటాయి, లాకర్ ఫెసిలిటీ ఉన్నటువంటి భవనాలు ఉన్నాయి. ఈ CRO ఆఫీస్లో మెయిన్గా అకామిడేషన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డోనర్స్ ఇచ్చినటువంటి రూమ్స్ కానీ, VIP rooms కానీ ఏవైనా సరే మనం ఇక్కడ CRO ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ శ్రీవారి మెట్టు మార్గం నుండి వచ్చేట్లయితే MBC 32 దగ్గర రూమ్స్ కనుక లేకపోతే మనం ఈ CRO ఆఫీస్కి వచ్చి మనం లైన్లో నుంచొని మన ఆధార్ కార్డుతో రూమ్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే VIP allotment కానీ, డోనర్స్ ద్వారా వచ్చి రూమ్ రిజిస్ట్రేషన్ కానీ ఏవైనా సరే ఇక్కడ మనం CRO Office దగ్గరికి రావాలి. అలాగే ఆర్జిత సేవల యొక్క Electronic Dip అంటే ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, కళ్యాణోత్సవం, తోమాల సేవ, అర్చన ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఇక్కడ మనం ఆ ఎలక్ట్రానిక్ డిప్పుని మనం ఇక్కడ తిరుమలలో ఉండి కూడా మనం ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎలాగా అంటే ప్రతిరోజు ఉదయం 11 నుండి సాయంత్రం 5 లోపు మన పేరుని, మొబైల్ నెంబర్ని, ఆధార్ని నెంబర్ని ఇచ్చి ఎన్రోల్ చేసుకుంటే సాయంత్రం 5:30కి ఎన్రోల్ అయిన నంబర్లోంచి డ్రా తీస్తారు. అంటే ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసి వాళ్ళకి అలాట్ చేసే కోటా ప్రకారం, అంటే సుప్రభాత సేవకి 50 మందిని, కళ్యాణోత్సవానికి 100 మందిని, ఇలా వాళ్ళ కోటా ప్రకారం అన్ని నంబర్లు సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి మొబైల్కి మెసేజ్ నైట్ 12 లోపు పంపిస్తారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి రిగ్రెట్ మెసేజ్ని పంపిస్తారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి లింక్ని పంపిస్తారు మెసేజ్లో. ఆ లింక్ ద్వారా పేమెంట్ చేసి టికెట్ని పొందొచ్చు. లేదా CRO office దగ్గర ఉన్నటువంటి కరెంటు బుకింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చి ఆర్జిత సేవ టికెట్ని పొందొచ్చు. కళ్యాణోత్సవం కింద ప్రతిరోజు 20 మంది కొత్తగా పెళ్ళైనటువంటి జంటలని స్వామివారి దర్శనానికి పంపిస్తారు. వాళ్ళు పెళ్లి యొక్క ఒరిజినల్ లగ్నపత్రికని, పెళ్లి యొక్క ప్రూఫ్ ఫోటోల్ని, వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్స్ని, అలాగే వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళై 1 వీక్ లోపు అయ్యి ఉండాలి. వాళ్ళని కళ్యాణోత్సవానికి అలౌ చేస్తారు. దీనినే Electronic Dip అంటారు. మనం ఇవాళ ఎన్రోల్ చేసుకుంటే రేపటి ఆర్జిత సేవా కార్యక్రమానికి మన నెంబర్ సెలెక్ట్ అయితే మనకి ఆర్జిత సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం, స్వామివారిని దర్శించుకునే అవకాశం వస్తుంది.
ఒకసారి ఆర్జిత సేవ బుక్ చేసుకున్నాక తిరిగి మళ్ళీ 6 నెలల తర్వాతే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది.
మీరు ఎన్రోల్ చేసేసుకొని వెళ్ళి స్వామివారి దర్శనం కానీ, బయట ఇంకా పాపనాశనం, జాపాలి ఇలాంటి ప్రదేశాలన్నీ కూడా మీరు విజిట్ చేసి 5:30 కల్లా ఇక్కడికి రావచ్చు. లేదంటే మీరు సెలెక్ట్ అయితే మీరు ఇక్కడ లేకపోయినా మీ మొబైల్కి మెసేజ్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ ఆఫీస్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ మీకు ఎదురుకుండా టీటీడీ దేవస్థానం అని ఉంది చూసారా? అక్కడ అటువైపు కనుక వెళ్తే మీకు పెద్దది కళ్యాణ కట్ట ఉంటుంది. అక్కడే లాకర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్ అవన్నీ కూడా ఉంటాయి. పెద్ద సెంటర్లా ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇలా సర్కిల్ ఉంటుంది. ఇక్కడ మనకి బస్సెస్, జీప్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి 3 దారులు ఉంటాయి. ఒకటి మన సుపదం వైపుకు వెళ్ళడానికి ఇలా కింద నుంచి మెట్ల ద్వారా మనం సుపదం సైడ్కి వెళ్ళొచ్చు. ఇంకొకటి ఇక్కడ వెంకటేశ్వర స్వామి సైడ్ వెళ్తే మనం నందకం గెస్ట్ హౌస్కి అటు సైడ్ వెళ్తాము. దీనికి ఆపోజిట్ సైడ్ వెళ్తే MBC 32కి శ్రీవారి మెట్టు సైడ్ వెళ్తాము. మనం అక్కడ మెట్లు దిగి సుపదం ఎంట్రీ నుంచి వస్తే మనం ఇక్కడికి రీచ్ అవుతాము. ఇక్కడ అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయండి. అలాగే ఇక్కడ పెద్ద షెడ్ ఉంటుంది. ఇక్కడ భక్తులు సేద తీరొచ్చు, చక్కగా విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. ఇది PAC 4 building. మన ఫోన్స్, లగేజ్లు లోపల క్యూ లైన్ నుంచి ఇక్కడికి పంపిస్తారు. ఇది బేడి ఆంజనేయ స్వామివారి టెంపుల్. మనం ఇక్కడ స్వామివారిని దర్శించుకొని హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి మెట్లు దిగి కిందకి వెళ్తే స్వామివారి టెంపుల్ ఎదురుగుండకి వెళ్తామన్నమాట. ఇక్కడే స్వామివారి చుట్టూతా ఉన్న వీధుల్ని మాడవీధులు అని అంటారు. ఈ మాడవీధుల్లో స్వామివారి ఉత్సవాలప్పుడు స్వామివారిని, అమ్మవారిని వివిధ వాహనాలపైన ఊరేగిస్తారు. ప్రజలందరూ కూడా ఈ మెట్ల మీద కూర్చొని స్వామివారి బ్రహ్మోత్సవాలని, ఉత్సవాల్ని తిలకిస్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను ఆర్జిత సేవల్ని తిరుమలలో ఎలా బుక్ చేసుకోవాలి అనే డీటెయిల్స్, అకామిడేషన్ బుక్ చేసుకునే CRO office గురించి మీతో షేర్ చేసుకున్నాను. నా నెక్స్ట్ వీడియోలో స్వామివారి పుష్కరిణి, వరాహస్వామి టెంపులు, వెంగమాంబ అన్నదాన ప్రసాదం బిల్డింగ్, ఈ డీటెయిల్స్ అన్ని నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.